మహావీర్ ఏం చేస్తున్నావు?
నేను మా మమ్మీది దమ్మ ఏదో దంచుతుంది అల్లం అది.
ఆ, ఆ, ఆ.
నేను దంచుతామని వచ్చి దంచుతున్నా.
ఉహు.
మా మమ్మీ దంచి ఎలా పేస్ట్ అయిందో చూడండి.
ఏ?
మా మమ్మీ దంచి ఎలా పేస్ట్ అయిందో చూడండి.
నువ్వు కూడా భలే దంచుతున్నావుగా.
కళ్ళు మూసుకొని దంచాలి ఫ్రెండ్స్.
ఎందుకు?
ఒక్కొక్కసారి కళ్ళల్లా పడుతుంది
ఆ,
పడుతుంది రసం ఇట్లా ఇచ్చుకొని కళ్ళల్లో పడుతుంది.
అవునవునవును.
దంచుతుంటే కళ్ళు మూసుకొని దంచాలి.
అవును అవును.
అందుకే
మహావీర్ ఏంటి?
అల్లంతో వీటితోటి ఇది అల్లం ఎల్లిపాయ దీంట్లో వేసి దంచింది మా మమ్మీ.
ఆ, అల్లం ఎల్లిపాయలు ఇవి. ఆ, ఆ.
ఇప్పుడు నేను దంచుతున్నా చూడండి, జాగ్రత్త దంచుతున్నా కళ్ళు మూసుకొని. నా కన్ను మీద నా కళ్ళ మీద పడితే నాకు కూడా మండేది. ఇప్పుడు మా మమ్మీ
అను.
ఇలా మెత్తగా అయింది చూడండి కదా, పేస్ట్ లా అయింది కదా.
ఏది? అవునుగా మహావీర్.
తింటావా?
ఏ అది కూరలలో వేసుకోవటానికి.
చికెన్ ఏదన్నా మసాలా బిర్యానీ చేసినప్పుడు వేస్తారు,
ఉమ్, ఉమ్,
బాగా రుచి
ఉమ్, ఉమ్.
దంచి దంచి నా చేతులు నొప్పులు ఎత్తున్నారు.
Okay okay okay. నేర్చుకుంటే మస్తు. ఇప్పుడు నీకు కూడా వంట ఇవన్నీ నేర్చుకున్నావు అనుకో, ఎవరు లేకున్నా కానీ ఇక మనం వండుకొని ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరమే లేదు. ఎప్
నీలాగా చేయొచ్చా వంట?
ఆ?
నీలాగా చేయొచ్చా వంట?
అవును. ఓకే మహా ఆ, ఓకే మహావీర్.
అయితే నువ్వే నేర్పియాలి నాకు,
అది మునగాకు,
నువ్వే నాకు నేర్పియాలి పెద్దయినాక.
జొన్నలు కూడా పెట్టినాం కదా నాకు.
ఆ, జొన్నలు, సద్దలు అన్నీ. ఈరోజు కుడుములు చేసుకుందాం మహావీర్.
సరే ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం కుడువులు చేస్తుంది.
ఆ? ఏంటి?
దంచిన తర్వాత
ఆ,
జావ చేస్తున్నాం.
మా మమ్మీ రాయి రాయి జావ చేసింది, తాగుతాం.
ఉమ్. ఇవేమో సద్దలు, మంచిగా చలికి కుడుములు చేసుకొని తినొచ్చు, రొట్టె చేసుకొని తినొచ్చు, మస్తు ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఇదే రాయి జావ. రాయి జావ చూడండి ఎంత బాగుందో. మేము అన్నం తిన్నాక తాగుతాం.
Okay Mahavir, thank you.
దంచుతుంది ఫ్రెండ్స్, కళ్ళుప్పు వేసి దంచుతుంది. మా మమ్మీ రాయి జావ కలబెడుతున్నా. చల్లరాని గడ్డలు కూడా ఉంటాయి రాయి జావల.